Very good morning. So ఇది మన Nexdigitron dash cam అండి. ఇది dual channel dash cam. Unboxing చేద్దాము. సో దీంట్లో మనకి 2 కెమెరాస్ వస్తాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వస్తుంది. అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఏమేమి వస్తాయి దీంట్లో. సో ఇవి యాక్సెసరీస్, మనకు వచ్చిన యాక్సెసరీస్. దీంతో పెడదాము. ఇది మన ఫ్రంట్ కెమెరా. సో దీనికి మనకి డిస్ప్లే ఏమి ఉండదు, సో మనకి ఇట్లా కనిపిస్తుంది. ఇది మన మెయిన్ కెమెరా, ఇది మన బ్యాక్ సైడ్ కెమెరా. గాడి క్యామ్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోమంటున్నారు. సో ఇప్పుడు వెళ్ళి మనము ఇంకా ఇది ఫిక్స్ చేద్దాం కార్లో. ఓకే, మనం ఈ 256 GB memory card అనేది తీసుకున్నాము. దీనికి కంపాటబుల్ మెమరీ కార్డ్ ఇది. Nexdigitron dual dash క్యామ్ది. సో మనం అన్బాక్సింగ్ చేసాము. ఆ తర్వాత ఇప్పుడు మనము ఇన్స్టాలేషన్ చేయబోతున్నాము సో మన కార్లో. సో ఇది డ్యూయల్ Dash cam కదా, ఫ్రంట్ ఒకటి వస్తుంది, బ్యాక్ ఒకటి వస్తుంది కెమెరా. సో ఎలా ఇన్స్టాల్ చేయాలి ఈజీగా అనేది మీకు చూపిస్తాను. సో Dash cam ఎందుకు ఇంపార్టెంట్ మనకి, ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి అన్వాంటెడ్ సిచ్యువేషన్ ఏదైనా వస్తే, లైక్ ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చి మన కార్ని టచ్ చేసినా, డాష్ ఇచ్చినా, ఆర్ ఏదైనా మనము సిగ్నల్ బ్రేక్ చేయకపోయినా మన పోలీసులు కొన్నిసార్లు పట్టుకుంటారు. ఓకే, సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మనము ఒకవేళ కరెక్ట్గానే ఉండుంటే మనం ఈ డాష్ క్యామ్లో రికార్డ్ అవుతుంది. సో ఇది మనము ప్రూఫ్గా చూపించచ్చు, సో మనం తప్పు చేయలేదు అని. ఓకేనా? సో కొన్ని అన్వాంటెడ్ సిచ్యువేషన్స్లో మనకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది మన ఫ్రంట్ కెమెరా. సో ఇప్పుడు మనం ఇది ఇన్స్టాల్ చేసి నేను మీకు చూపిస్తాను. సో ఈ వ్లాగ్తో మీకు డ్యూయల్ Dash cam ఎలా ఇన్స్టాల్ చేయాలి ఈజీ వేలో అనేది మీకు చూపిస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మన ఫ్రంట్ కెమెరా. సో ఇక్కడ ఎక్కడైనా ఫిట్ చేయాలి ఇప్పుడు ఇది. సో మనం ఈ స్పాట్లో ఎక్కడైనా స్టిక్ చేద్దాము. సో మనకి రెండు ఇచ్చారు ఇవి స్టిక్కర్స్. సో ఒకవేళ ఒకటి ఖరాబ్ అయినా ఇంకోటి తర్వాత ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకేనా? సో బ్యాక్ కెమెరాకి ఆల్రెడీ స్టిక్కర్ ఉంటుంది, దీనికి మాత్రం క్లిప్ లాగా ఇచ్చారు. సో కెమెరాకి క్లిప్ పెట్టేస్తాము. ఫస్ట్ అయితే వైరింగ్ అది చేసేసుకొని ఆ తర్వాత స్టిక్ చేద్దాం. సో వైరింగ్ మనం స్టార్ట్ చేస్తే, సో మనకి వైర్ లెంత్ మాత్రము చాలా ఇచ్చారు, చూడొచ్చు. ఇది USB కాబట్టి సో ఇక్కడ వస్తుంది ఇది.
సో ఇక్కడ కొంచెం లెంత్ పెట్టుకుందాము, ఎందుకైనా మంచిది. మనం ఈ లోపల నుంచి వైరింగ్ తీసుకొద్దాము, ఓకేనా. సో ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి ఇది తీయాలి. ఇప్పుడు మనం ఈ కేసింగ్ అనేది తీయాలి. చూపిస్తాను మీకు ఎలా తీయాలో. తీసి లోపల నుంచి మనము వైరింగ్ అనేది ఇట్లా కింద నుంచి తీసుకొచ్చి ఇక్కడ కనెక్ట్ చేద్దాం, ఓకేనా. పవర్. సో మనకి ఈజీ వేలో మీకు చెప్పనా ఎలా ఇన్స్టాల్ చేయాలి అంటే వైరింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కెమెరా పెట్టేసి స్టిక్ చేసేసి డైరెక్ట్గా మీకు వైర్ అనేది డైరెక్ట్ ఇలా తీసుకురావచ్చు. కానీ ఈ వైర్ ఎప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది, అంత మంచిగా కనిపించదు. ఓకే, మీకు ఇంకా డ్రైవింగ్ కూడా హిండ్రెన్స్. సో ఇది లేకుండా ఉండాలి అంటే మనం వైర్ లోపల నుంచి తీసుకురావాలి. నేను వైరింగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో మన కెమెరా అనేది ఇక్కడ ఫిక్స్ చేద్దాము, ఓకేనా. సో ఇక్కడ ఫిక్స్ చేస్తున్నాం కాబట్టి వైర్ కొంచెం ఎక్స్ట్రా ఇక్కడ పెడుతున్నాను. సో మనకి వైరింగ్ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మీరు లోపల పెట్టేయచ్చు, జస్ట్ ఇలా ప్రెస్ చేసేస్తే లోపల వైర్ అనేది వెళ్ళిపోతుంది, ఓకేనా. అంతే, సింపుల్. చూపిస్తాను దగ్గర నుంచి చూడండి. ఇక్కడ జస్ట్ నేను వైర్ అనేది జస్ట్ ఇలా పెట్టేస్తున్నాను, అంతే. మనకి క్లిప్పింగ్ టూల్ కూడా ఇచ్చారు కదా, సో జస్ట్ ఇలా పెట్టేసి వైర్, ఇంకా వైర్ ఏం కనిపించదు ఇక్కడ మనకి, చూడొచ్చు మీరు ఇక్కడ. సో అంతే, ఇది జస్ట్ దీని లోపలికి పుష్ చేసేస్తే అయిపోతుంది, చాలా ఈజీ. సో ఇక్కడ వరకు అయితే ఈజీ, ఇక్కడ మనకి ప్రాబ్లం అవుతుంది ఎట్లా చేయాలో. సో మనకి ఇదంతా కొత్త కదా, సో ఆల్రెడీ మనకి ఇవన్నీ వద్దు అనుకుంటే ఎవరితోనైనా ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. కార్ డెకోర్ షోర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఎంతో ఇస్తే, ఎంతో కొంత ఇస్తే వాళ్ళు చేసిస్తారు. బట్ మనం సెల్ఫ్గా ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయాలి అనుకుంటే ఇలా చేయొచ్చు. సో ఇక్కడ వరకు అయితే మనం ఇప్పుడు వైర్ పెట్టేసాము. సో మనకి ఇక్కడ ఏం వైర్ కనిపించట్లేదు. ఇప్పుడు ఇది తీద్దాం. సో ఇది తీయాలి అంటే మనకి ఈ కేసింగ్ అనేది తీయాలి. ఇప్పుడు మీరు చూస్తే ఈ కేసింగ్ అనేది ఇక్కడ మీరు కొంచెం ఫింగర్స్ లోపలికి పెట్టేసి ఇట్లా పుల్ చేస్తే ఇది వచ్చేస్తుంది కేసింగ్ అనేది, ఓకేనా. జస్ట్ ఇట్లా పుల్ చేసేయాలి, ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది తీయాలి కదా, దీంట్లో నుంచి మనం వైర్ అనేది కిందికి తీసుకురావాలి. సో అది చేయాలి అంటే మనం ఈ కేసింగ్ అనేది కొంచెం పుల్ చేయాలి, ఓకే. సో ఇప్పుడు ఇక్కడ పుల్ చేసాం కదా, మళ్ళీ పెట్టడం కూడా ఈజీనే, చూపిస్తాను. So done. So ఇప్పుడు మనం ఇది తీసాం కదా, సో ఇది మనకు వచ్చేస్తుంది ఇది.
సో చూడొచ్చు, ఇప్పుడు నేను ఇది పుల్ చేశాను. సో ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇది జస్ట్ ఇది అనేసి మనం వైర్ అనేది కింది వరకు తీసుకొస్తే చాలు ఇంకా మనకి. ఓకే, సో ఇప్పుడు ఇది ఇలా వచ్చింది కదా, సో మన వైర్ అనేది దీంట్లోకి పెట్టేద్దాం. ఈ వైర్ దీని లోపలికి పెట్టేసి తీసేసుకుందాం వైర్ని కిందికి. ఇక్కడ వైర్ అనేది పెట్టేసాము లోపల. ఇప్పుడు ఈ కేసింగ్ అనేది జస్ట్ ఇట్లా ఫిక్స్, జస్ట్ ప్రెస్ చేసేస్తే అయిపోతుంది అంతే. ఇక్కడ జస్ట్ అంతే, మీకు ఇంకేమీ తీసినట్టు కూడా కనిపించదు ఇక్కడ. సో ఇక్కడ ప్రెస్ అయిపోయింది కదా, ఇక అంతే. ఇంక ఇది ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే షోరూమ్కి వెళ్తే టెక్నీషియన్ చేసి ఇచ్చేస్తారు. సో ఫిక్స్ అయిపోయింది కదా, ఇక్కడ ఏమి చూడండి గ్యాప్ ఏం లేదు ఇక్కడ. ఇది ఇప్పుడు కేసింగ్ పెట్టేస్తాం మనం, ఇది రబ్బర్ కేసింగ్. ఓకేనా. ఇప్పుడు మా వైర్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ చూడొచ్చు వైర్ ఇక్కడ వచ్చింది. మనం ఇది కింద నుంచి తీసేసుకుందాం వైర్. ఓకేనా. సో ఇప్పుడు ఈ రబ్బర్ కేసింగ్ ఉంది కదా, ఇది కూడా ప్రాపర్గా ఫిక్స్ చేసేద్దాం అంతే. జస్ట్ ఇది ఇట్లా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. చూడండి ఎంత ఈజీనో. కొన్ని పనులు మనమే చేసుకుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. టెక్నీషియన్స్కి మనీ ఇచ్చి చేయించడం కూడా అదొకటి. మనకి రియల్గా మనం చేసుకోలేము ఇట్లాంటి టెక్నికల్ థింగ్స్ అంటే మనం వెళ్తాం, కానీ మనం చేసుకుంటే కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అయిపోయిందా? సో వైర్ ఎక్కడ మనకి కనిపించట్లేదు చూడండి, ఇది ఒక్కటి పార్ట్ ఇక్కడ కనిపిస్తుంది అంతే. సో ఇటు సైడ్ వైర్ పెట్టేసాం కదా, సో ఇప్పుడు వైర్ అనేది కింద నుంచి తీసుకోవాల్సి వస్తుంది. సో అది కూడా చూడాలి ఇప్పుడు ఎట్లా చేయాలో. సో ఇక్కడ నుంచి మనకి కింద ఎక్కడైనా ఫిక్స్ చేద్దాము చూసి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, వైర్ నేను కింద నుంచి తీసుకున్నాను, లోపల నుంచి. సో ఇక్కడ దీనికి టై చేసేస్తున్నా. సో మనకి ఇక్కడ ఫిక్స్ అయి ఉంటుంది ఇంకా వైర్. సో ఇక్కడ ట్రై చేద్దాము ఇక్కడ లోపల పెట్టడానికి. సో ఇక్కడ కొంచెం మనకి వైరింగ్ కనిపిస్తుంది కదా, సో ఇది కూడా మనము ట్రై చేద్దాము ఇది లోపల పెట్టడానికి. సో ఇది మొత్తం నేను ఎక్స్పెరిమెంటే చేస్తాను. ఇది కూడా కొంచెం ఇది తీద్దాము, తీసి లోపల పెట్టేసి ఈ వైరింగ్ అనేది అసలు ఇది కనిపించకుండా చేద్దాం ఇది కూడా. ఓకేనా. ఇది చూడండి, ఇది వస్తుంది కదా ఈ రబ్బర్ కేసింగ్. సో ఇది వైర్ లోపల పెట్టేద్దాం ఇప్పుడు. ఇక అంతే, ఫినిష్. అసలు వైరే కనిపించదు ఇంకా మనకి ఇక్కడ చూడొచ్చు అంతే.
డన్. అసలు ఇంకా వైరే కనిపించదు ఇప్పుడు. ఇంకా ఇది మనం కొంచెం ఇట్లా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా నో వైర్. వావ్, సూపర్ కదా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మొత్తం వైర్ అంతా లోపల పెట్టేశాను గ్రూవ్స్లో. ఓకే, సో ఇంకా వైర్ అనేది బయటికి కనిపించదు, ఇంకా పైనుంచి అయితే కనిపించదు, ఇక్కడ కొంచెం కనిపిస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి మనం వైర్ తీసాము బయటికి. సో ఇంకా ఇది ఫైన్ కదా, కొంచెం కింద అయితే కనిపిస్తుంది, it's okay. So మొత్తానికి మనము వైరింగ్ అయితే కంప్లీట్ చేసాము. ఈ ఫ్రంట్ కెమెరాది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ కెమెరాది కూడా చూపిస్తాను. యాక్చువల్గా మనము బ్యాక్ కెమెరా కూడా వైరింగ్ ఇక్కడి నుంచి తీసుకెళ్తే అయిపోయేది. సో ఇందాక ఇది తీసినప్పుడు పెట్టేది ఉండే. ఓకే, మళ్ళీ పెడదాం ఇప్పుడు. సో బ్యాక్ కెమెరాకి మనకి ఇక్కడ నుంచి లోపల పెట్టేసి తీసుకెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇది కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఎయిర్ బ్యాగ్ ఉంది ఇక్కడ. సో ఇది మన back camera, dash cam. So దీనికి కూడా వైరింగ్ బాగానే ఇచ్చాడు. సో వైరింగ్ మాత్రం సూపర్, చాలా పెద్దగా ఉంది. సో బ్యాక్ కెమెరా కూడా సేమ్ అంతే ప్రాసెస్. కాకపోతే మనం ఇలా అయినా తీసుకెళ్ళచ్చు అటు నుంచి, లేదా డ్రైవర్ సీట్ సైడ్ నుంచి అయినా తీసుకెళ్దాం. ఎట్లన్నా ఇట్లా మనం ఇప్పుడు ఇక్కడ వైర్ పెడుతున్నాం కదా ఇక్కడ. సో ఇక్కడే మనం కొంచెం ఇది తీసి లోపల నుంచి పెట్టుకుంటే అయిపోతుంది వైర్. ఓకే, సో అదే పని చేద్దాం. సేమ్ అంతే, జస్ట్ ఇది కొంచెం ఇట్లా హ్యాండ్స్తో జస్ట్ ప్రెస్ చేసేస్తే వెళ్ళిపోతుంది. ఇది కూడా, ఇది ఒకటి మళ్ళీ తీయాల్సి వస్తుంది. సో చూస్తున్నారు కదా ఎట్లా ఫిక్స్ చేస్తున్నాము వైర్, ఈజీనే. ఇది తీసాము, ఇది తీసి ఈ బ్యాక్ కెమెరా వైర్ కూడా దీంట్లో పెట్టేసి ఇది ఇంకా ప్రెస్ చేసేద్దాము ఇక్కడ. అంతే అయిపోయింది ఇది. సో ఇక్కడ వైర్ అనేది దీని లోపల నుంచి పెట్టేస్తున్నాము. ఓకే, ఈజీగా ఉందా? ఈజీగానే ఉంది కదా. సో ఇక్కడ వరకు అయింది కదా, ఈ పార్ట్ ఉంది కదా. సో ఇక్కడ వరకు అయితే వచ్చింది వైర్ పెట్టడం లోపల. ఇక్కడ స్టాప్ అవుతుంది కదా, ఇది కొంచెం ఇది పుల్ చేయాల్సి వస్తుంది. ఇది కూడా ఈ పార్ట్ కూడా చేసి దీని లోపల పెట్టేద్దాం. సో ఇటు సైడ్ కూడా మనము కేసింగ్ అనేది తీయాల్సి వస్తుంది, కొంచెం తీసి వైర్ అనేది ఇక్కడ పుల్ చేసుకోవాలి మనం. ఓకేనా? సో ఇది కొంచెం తీసాము. సో వైర్ పుల్ చేద్దాం ఇప్పుడు.
సో ఇక్కడ చూడొచ్చు, వైర్ మొత్తం పెట్టేసాను లోపల. జస్ట్ ఇలా ప్రెస్ చేసేస్తే వైర్ లోపలికి వెళ్ళిపోతుంది, కథం. ఓకేనా, ఇక్కడ పుల్ చేసేసుకుంటే సరిపోతుంది అంతే. సో ఇక్కడ ఇది మనం పెట్టేసి కేసింగ్ అనేది ఫిక్స్ చేసేద్దాము. ఓకే, సో అక్కడ పార్ట్ అయిపోయింది కాబట్టి అది ఫిక్స్ చేసేద్దాం కేసింగ్, సో that ఇది వైర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది ఇంకా. ఓకే, ఇక్కడ వరకు ఈజీగానే ఉంది, పెద్ద కష్టమేం అనిపించలేదు నాకైతే. సో ఏం ప్రాబ్లం అయితే ఏం అవ్వలేదు వెహికల్కి, ఇక్కడ ఏం డ్యామేజ్ ఏం అవ్వలేదు. ఓకే, సో ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. సో ఇక్కడ కేసింగ్ అనేది పెట్టేద్దాం. ఇక్కడ ఈ రబ్బర్ మనం ఊరికూరికే తీస్తే లూజ్ అయిపోతుంది. ఓకే, సో అందుకు ఇది ఓన్లీ వన్ టైమే మనం చేసేది ఇప్పుడు. దీని తర్వాత మళ్ళీ ఎప్పుడు తీయం. ఇంకా వైర్ వెళ్ళిపోయింది కదా లోపలికి, ఇంకా ఈజీ ఏం కనిపించట్లేదు వైర్ ఇక్కడ వరకు అయితే. చూడొచ్చు మీరు, ఫ్రంట్లో ఆ వైర్స్ తప్ప ఇంకెక్కడ ఏమి వైరింగ్ అనేది మనకి ఏం కనిపించట్లేదు. ఇక్కడ వరకు అయితే అంత కూల్. ఓకే, చూడొచ్చు ఇక్కడ వరకు బాగానే ఉంది వైర్. ఇక్కడ ఇప్పుడు మనం ఇది లోపల నుంచి తీసుకెళ్ళి ఇక్కడ వరకు బయటికి తీయాలి అక్కడ. సో అది ఎలా చేయాలో చూస్తాను. సో మనకి ఈ టూల్ ఇచ్చారు కదా, సో ఈ టూల్ త్రూ మనము ట్రై చేద్దాం, ఈ టూల్ని యూజ్ చేద్దాం. వాడు పాపం కష్టపడి ఇచ్చాడు కదా కంపెనీ వాడు. సో I think ఇది ఇక్కడ జస్ట్ ఇట్లా డోప్ చేసేస్తే అయిపోతుంది. ఈ పార్ట్ కూడా మనం తీయాల్సిన అవసరం ఉండదు. ఓకే, సో ఇంతే, ఈజీనే ఇది కూడా. చూడండి, ఇట్లా వైర్ ఇక్కడ పెట్టేసి జస్ట్ ఇట్లా దోపేస్తే అయిపోతుంది. కనిపిస్తుంది కదా ప్రాపర్గా. ఇదిగోండి చూడండి, చాలా ఈజీ. ఇక అంతే, ఇట్లా పెట్టేసి లోపల దోపేస్తే అయిపోతుంది. చాలా ఈజీగా వెళ్ళిపోతుంది లోపలికి. ఓకే, సో ఇప్పుడు లోపల ఇక్కడ వరకు అయితే అయిపోయింది. కేసింగ్ అనేది ఫిక్స్ చేసేద్దాం ఇక్కడ. ఓకే, వైరింగ్ ఎక్కడ ఏం లేదు, నామో నిషానే లేదు. ఇక్కడ జస్ట్ కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసేయండి. ఇక్కడ కూడా డన్. ఎక్కడ వైరింగ్ ఏం కనిపించట్లేదు చూడండి, ఒక్క దగ్గర కూడా ఏం వైర్ లేదు ఇప్పుడు. ఓకేనా, సో ఇది లాస్ట్. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఫిక్స్ చేద్దాం, ఇక్కడ దీని లోపలికి పెట్టేద్దాం వైర్ని. సో ఇది కూడా సింపుల్గా దీని లోపల ఇలా పెట్టేసి ఈ టూల్తోని మనం ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది, అంతే వెళ్ళిపోతుంది వైర్ లోపలికి. చేయితోనే ఈజీగా ఉంది ఇంకా ఈ టూల్ కన్నా. సో ఇక్కడ మనకి ఈ కేసింగ్ కూడా తీయాల్సి వస్తుంది. ఇది తీసి మనం వైర్ అనేది ఇక్కడ పెడతాం. ఓకేనా, సో ఇక్కడ వరకు ఇంకా మనం వైర్ అంతా, మిగిలిన వైర్ అంతా మనం ఇక్కడ హైడ్ చేసేద్దాం దీంట్లో.
మనకి ఎంత వైర్ కావాలి, చాలా తక్కువ వైర్ కావాలి. అయితే కెమెరా కూడా ఉంది కదా, ఇంకా దానికి కూడా వైర్ ఉంది కొంచెం. సో ఇది మొత్తం లోపలికి పెట్టేద్దాము. సో వైర్ అంతా లోపల పెట్టేసాము. సో ఈ పార్ట్ ఇక్కడ వరకు వచ్చింది చూడండి. ఎక్కడ మనకేం వైర్ అయితే ఏం కనిపించట్లేదు. ఇది ఒక్కటి కొంచెం ఈ లోపలికి ప్రాపర్గా పెట్టేయాలి, సో that ఎక్కడ ఏం కనిపించదు వైర్ మనకి. డన్, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కడ మనకి వైరింగ్ ఏం కనిపించట్లేదు. డన్. ఇంకా ఎక్కడ వైర్ ఎక్కడ కనిపించట్లేదు చూడండి మీరు. మన ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఇక మన వైర్ మొత్తం అలా తీసుకొచ్చాం పైన లోపల నుంచి పెట్టేసి. సో ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వరకు ఇలా తీసుకొచ్చి వైర్ అనేది బయటకు తీసుకొచ్చాం. సో ఇప్పుడు కెమెరాస్ ఫిక్స్ చేసేద్దాం. సో ఇప్పుడు మనము బ్యాక్ కెమెరా జస్ట్ స్టిక్ చేద్దాము, ఒట్టిగా మామూలుగా గట్టిగా ప్రెస్ చేయట్లేదు, జస్ట్ పెట్టేసి ఒకసారి కెమెరా సెట్టింగ్స్ అది చెక్ చేసుకున్న తర్వాత మనము ఫిక్స్ చేసేద్దాం. ఎగ్జాక్ట్ సెంటర్ చూసుకోండి, సెంటర్ చూసుకొని పెట్టండి ఇక్కడ. సో ఒట్టిగానే పెడదాం ఇక్కడ. ఓకే, సో కెమెరా మనం ఈ మొబైల్లో ఒకసారి చెక్ చేద్దాము. చెక్ చేసిన తర్వాత ఫిక్స్ చేద్దాం దాన్ని టైట్గా. సో మనకి రెండు స్టిక్కర్స్ ఇచ్చారు కదా, ఒక స్టిక్కర్ యూజ్ చేద్దాం ఇప్పుడు. మేబీ ఫ్యూచర్లో ఎప్పుడైనా అది ఒక స్టిక్కర్ ఖరాబ్ అయిపోతే ఇంకోటి యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి రెండు ఇచ్చారు కదా. సో ఇంకోటి పెట్టేద్దాం. సో మనము స్టిక్ చేసే ముందు ఒకసారి కెమెరా టెస్ట్ చేసుకుందాము, ఓకేనా. సో ఇది బ్యాక్ కెమెరాది. సో బ్యాక్ కెమెరాది కూడా కనెక్ట్ చేసాము. సో ఇప్పుడు మొబైల్లో కనెక్ట్ చేసి చూద్దాము. మనం ఈ ఫస్ట్ టైం కనెక్ట్ చేస్తున్నాం కదా, కొంచెం సెటప్ చేయాల్సి వస్తుంది, ఫార్మాట్ చేయాల్సి వస్తుంది మెమరీ కార్డు. మనం ఫిక్స్ చేసుకునే ముందు ఒకసారి ఫస్ట్ సెటప్ చేసేసుకుందాము కెమెరా పొజిషన్. అది వైఫైతోని కనెక్ట్ చేయాల్సి వస్తుంది. అది మీరు చూసారు కదా ఇప్పుడు స్క్రీన్ మీద ఎలా కాన్ఫిగర్ చేశానో. పాస్వర్డ్ మనకి డిఫాల్ట్గా 1290 ఇస్తుంది డిఫాల్ట్గా వైఫై పాస్వర్డ్ ఇది. అండ్ వైఫై నేమ్ కూడా పైన చూపిస్తుంది కదా. సో ఇది సెలెక్ట్ చేసుకొని మనం కనెక్ట్ కావాలి. సో మొబైల్లో ఇప్పుడు చూసారు కదా ఎలా కనెక్ట్ చేసాము. ఓకే, సో ఇది ఇప్పుడు మనం కనెక్ట్ చేసిన తర్వాత ఓకే, కనెక్ట్ అయింది ఇప్పుడు. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రంట్ కెమెరాది. సో మనం ఇప్పుడు ఇక్కడ ఫిక్స్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ పైన కెమెరా ఎట్లా సెట్ చేస్తున్నామో. సో ఇది బ్యాక్ కెమెరా కొంచెం అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది, సరిగా వ్యూ రావట్లేదు కదా. ఓకే, సో దీనికి మనం ఏం చేస్తాం, కొంచెం అడ్జస్ట్ చేయాలి. ఇక్కడ కొంచెం అడ్జస్ట్ చేస్తూ ఉంటే మనకి ఇక్కడ స్క్రీన్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. సో ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉంది కదా, సో సరిపోతుంది. మరీ కిందికి లేకుండా మరీ పైనకి లేకుండా ఇది మొత్తం రొటేట్ అవుతుంది చూడండి కెమెరా. సో మనకి పైనకి స్కై కావాలంటే స్కై పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఇది కరెక్ట్గా అనిపిస్తుంది మనకి. ఈ తర్వాత మనం కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, సరిపోయింది. సో ఇప్పుడు ఇది మనము పర్ఫెక్ట్గా గట్టిగా స్టిక్ చేసేసి ఈ వైర్ మొత్తం లోపల పెట్టేద్దాము. So perfect. So మనం వైర్ కొంచెం గ్యాప్ ఇచ్చాము, సో మనం డిక్కీ అది ఓపెన్ చేసినప్పుడు ప్రాబ్లం అవ్వకుండా, ఓకేనా. సో ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉంది, గట్టిగా స్టిక్ చేసేసాము ఇక్కడ మనము. సో ఇప్పుడు నన్ను మీరు కెమెరాలో చూడొచ్చు ఎంత క్లియర్గా కనిపిస్తుందో. వావ్, క్లారిటీ మాత్రం చాలా బాగుంది చూడండి. సో ఇప్పుడు ఇది మనం కెమెరాలో చూస్తున్నాం కదా, చూడండి క్లారిటీ ఎంత బాగా వస్తుందో, మస్తు వస్తుంది కెమెరా క్లారిటీ. ఫ్రంట్ కూడా చూపిస్తాను ఎట్లా వస్తుందో. సో ఇప్పుడు ఫ్రంట్ కెమెరా కూడా మనము స్టిక్ చేసేద్దాము మిర్రర్కి, ఓకేనా. సో కొంచెం ఇక్కడ క్లీన్ చేసేసుకొని ఫిక్స్ చేద్దాము. సో ఇది ఇంకా స్టిక్ చేస్తున్నాం ఇక్కడ పర్ఫెక్ట్గా ఉండడానికి. పర్ఫెక్ట్ పొజిషన్ అంటే ఇంకా ఇదే, ఎందుకంటే ఇక్కడ పైనకి పెడితే ఈ డాట్స్ అని వస్తున్నాయి. సో ఇంకా ఇటు పెడితేనేమో ఈ ఫాస్ట్ ట్యాగ్ అడ్డు వస్తుంది కెమెరాకి. సో ఇంకా ఇది కరెక్ట్ పొజిషన్ మనకి. సో స్టిక్ చేసేసి చూపిస్తాను. సో ఒట్టిగా మామూలుగా పెట్టాను, ఇంకా మొత్తం గట్టిగా ప్రెస్ చేయలేదు. ఒకసారి సెట్టింగ్స్ చెక్ చేసుకుందాము. పర్ఫెక్ట్ అనిపించినప్పుడు ఇంకా మనము గట్టిగా ప్రెస్ చేసేద్దాం. సో ప్రస్తుతానికైతే సో పర్ఫెక్ట్గా ఫిట్ అయింది. సో వైర్స్ అయితే మొత్తము మ్యాక్సిమం మనం హైడ్ చేయడానికి ట్రై చేసాము. సో ఈ పార్ట్ కొంచెం వైరింగ్ అనేది కనిపిస్తుంది, బట్ that's okay, అంతే సరిపోయింది. Okay, so perfect. So మనకి మొత్తం సెట్ అయిపోయింది. ఇప్పుడు చూడొచ్చు మన రికార్డింగ్ ఎలా జరుగుతుందో. ఓకే, సో మీకు కొన్ని క్లిప్స్ వేస్తాను ఎట్లా వర్క్ అవుతుందో కొంచెం డ్రైవ్ చేసి. ఓకే, సో మనకి ఈ వైరింగ్ మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయింది. అసలు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. సో చూడండి, ఇక్కడ వైర్స్ తప్పితే ఇంకా మనకి ఎక్కడ వైరింగ్ అనేది కనిపించట్లేదు. చూడండి, ఇక్కడ నుంచి మనం వైర్ ఫ్రంట్ కెమెరాదేమో దీంట్లో నుంచి తీసుకొచ్చాం, వైర్ తీసుకొచ్చి ఇక్కడ నుంచి సో ఇక్కడ ఈ కేసింగ్ ఉంది కదా, ఇది తీసి దీంట్లో నుంచి లోపల నుంచి తీసుకొచ్చాం. ఓకే, సో మీకు వైర్ కనిపిస్తుంది ఇక్కడ కింద నుంచి చూస్తే. సో ఇది వైర్. సో ఇది మనము ఇక్కడ స్టిక్ చేయాలి. సో యాక్చువల్గా మన దగ్గర టేప్ లేదు, మనం బయట ఉన్నాం కదా, సో టేప్ పెట్టేస్తే సరిపోతుంది. ఒకసారి చూడండి ఇక్కడ పర్ఫెక్ట్. ఇంకా ఇది మనం ఇక్కడ ఛార్జింగ్ పాయింట్లో పెట్టేసాం ఇక్కడ. ఇది ఫ్రంట్ది. సో ఇంకా బ్యాక్ కెమెరాకి వైరింగ్ అనేది మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి దీంట్లో నుంచి తీసుకున్నాము వైర్. ఇది కొంచెం ఇక్కడ లోపల దోపేసాము. ఓకే, సో ఆ తర్వాత వైర్ అంతా ఇక్కడ ఇంకా దీంట్లో నుంచి తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి అక్కడ నుంచి కెమెరా అనేది అక్కడ ఫిక్స్ చేసాము. కనిపిస్తుంది కదా కెమెరా. సో ఇంకా పర్ఫెక్ట్. ఇది మనకి ఇప్పుడు ఫుల్ సేఫ్టీ వెహికల్ అయిపోయింది విత్ కెమెరాస్. సో ఇది ఓన్లీ మనము డ్రైవ్ చేసినప్పుడు మన కెమెరాలో రికార్డ్ అయ్యేది మొత్తం మన మొబైల్లో కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, వైర్ అనేది కొంచెం ఇక్కడ ఎక్స్ట్రా పెట్టాను, సో that దానికి మనం డిక్కీ అది ఓపెన్ చేసినప్పుడు ఫ్రీగా ఉంటుంది. సో ఈ వైర్ అంతా ఇక్కడ నుంచి తీసుకొచ్చి మనం ఇక్కడ వరకు లోపల పెట్టేసాం లోపల. Okay, perfect. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి చూడండి, అసలు కెమెరా ఎవరైనా గమనిస్తే కానీ మనకి చెప్పలేము కెమెరా ఉంది అని. సో మనకి ఇప్పుడు కొన్ని చోట్ల కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాబ్లం అవుతుంది కదా, అలాంటివి రికార్డ్ చేయడానికి ఇది మంచి యూజ్ అవుతుంది. సో మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఎలా మన డ్యూయల్ Dash cam అనేది ఎలా ఇన్స్టాల్ చేయాలి. ఓకే, ఇది మన కారు. సో ఫ్రంట్ నుంచి చూపిస్తాను. ఓకే, సో మన కెమెరా చూసుకోవచ్చు, కనిపిస్తుందా? ఎక్కువ కనిపించకపోవచ్చు, సన్లైట్ పడుతుంది కదా. సో ఇది మనము ఫిక్స్ చేసినాం ఇప్పుడు. ఓకే, సో మీకు ఈ వ్లాగ్ వల్ల ఒక డ్యూయల్ Dash cam ఎలా ఇన్స్టాల్ చేయాలో పర్ఫెక్ట్గా వితౌట్ ఎనీ వైర్ బయటకి కనిపించకుండా చూపించాను. సో మీకు చాలా యూస్ఫుల్ వ్లాగ్ ఇది, ట్రై చేయండి. ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, కమెంట్స్ బాక్స్లో పెట్టండి, మీ క్వశ్చన్స్ని నేను క్లియర్ చేస్తాను. ఓకే, సో మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది. కొంచెం డ్రైవ్ చేసి ఇది చూపిస్తాను ఎట్లా వస్తున్నాయి క్లిప్పింగ్స్. సో బ్యాక్ కూడా చాలా బాగానే వస్తుంది, ఫ్రంట్ మాత్రము పర్ఫెక్ట్గా ఉంది 2K. So మీకు ఈ వ్లాగ్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్తో మీకు ఏ బ్రాండెడ్ కెమెరా ఫిక్స్ చేయాలైనా ఈజీగా అవుతుంది. Okay, not only Nexdigitron camera, A camera తీసుకున్నా మీకు ఈ వేలో మీరు ఇన్స్టాల్ చేస్తే ఏ కార్ అయినా కూడా ఓకే ఇలా ఇన్స్టాల్ చేయండి, మీకు వైరింగ్ అనేది ఎక్కడా కనిపించదు. ఓకే, క్లియర్గా ఉంటుంది. ఓన్లీ ఈ పార్ట్ ఒక్కటి మీరు ట్యాంగిల్ అవ్వకుండా ఎక్కడైనా స్టిక్ చేసేసేయండి, ఇక్కడ స్టిక్ చేస్తే సరిపోతుంది. ఓకే, సో మీకు ఈ వ్లాగ్ నచ్చుంటే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే, మీకు చాలా యూస్ఫుల్ అయ్యి ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ వ్లాగ్లో. సో మీకు ఈ క్లిప్పింగ్స్ వేస్తాను కొన్ని కెమెరావి, ఓకేనా? సో చూడండి ఎలా వస్తుందో. సో మళ్ళీ కలుద్దాము. Bye, love you all, take care.